నమస్తే, నేను కవిత, welcome to iDream. మనతో పాటుగా ఉన్నారు రామ్మోహన్ గారు, retired chief manager, Indian Bank సంబంధించి. రామ్మోహన్ గారు, నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా, so far so fine, S F S F.
So ఇప్పుడు మనకి బ్యాంకింగ్ రంగంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఉండేటువంటి అవకాశాలు ఎలా ఉంటాయి? ఆపర్చునిటీస్?
బోల్డు ఉన్నాయమ్మా, మెండుగా ఉన్నాయి. బిఎస్ఆర్బి అనేసి బిఎస్ఆర్బిసి ఇప్పుడు తీసేశారు. పూణేలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, ఎన్ఐబిఎం అంటాం, National Institute of Bank Management. వాళ్ళు బ్యాంక్ స్టాఫ్కి ట్రైనింగ్ అవి ఇవి ఇస్తుంటారు. రిక్రూట్మెంట్కి సంబంధించిన పని కూడా వాళ్ళు కొంత చూస్తుంటారు. బట్ what ever, బ్యాంక్కి ఈ రోజుల్లో ఏ బ్యాంక్ ఆ బ్యాంకే నోటిఫికేషన్ ఇచ్చి they do the written test and that thing. నార్మల్గా రేషో వాళ్ళు చూసుకోవాలి, న్యూస్ పేపర్స్ కరెంట్ తీసుకుని. కానీ అప్లై చేసేటప్పుడే వన్ is to హండ్రెడ్కి పైన ఉంటుంది కాంపిటీషన్.
ఆ కాంపిటీషన్.
కాంపిటీషన్ వన్ is to హండ్రెడ్కి పైననే ఉంటుంది. ఇప్పుడు education is become little free. Free అంటే నేను మనీ వైజ్ అని చెప్పట్లా, చాలామంది ఎడ్యుకేటెడ్ అంటే కాంపిటీషన్ పెరుగుతుంది కదా. మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియాలో అందరూ ఫిట్ అవుతారు. ఏదో డిగ్రీ సెకండ్ ఫస్ట్ క్లాస్ అంటాడు. ఇప్పుడు ఇంటర్మీడియట్ నుంచి క్లరికల్ క్యాడర్ జాబ్స్ అన్ని వేరియస్ లెవెల్స్ ఆఫ్ జాబ్స్లో బ్యాంకుల్లో డిఫరెంట్గా రెండు రకాల రిక్రూట్మెంట్స్ ఉంటుంది. ఒకటి క్లరికల్ లెవెలు, ఇంకొకటి ఆఫీసర్స్ లెవెల్. ఆఫీసర్స్ని we say direct recruitment. క్లరికల్గా recruit అయిన వాళ్ళకు కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్లో వీళ్ళ మెరిట్ టెస్ట్ ఆధారంగా they will get promoted. అందరు కలిపి మళ్ళీ ఒకటే స్ట్రీమ్లో జాయిన్ అవుతారు. కానీ డైరెక్ట్లీ రిక్రూట్ అయిన ఆఫీసర్కి ఎంతో కొంత ఎడ్జ్ ఉంటుంది than a internally promoted officer. దానికన్నా కింద ఉన్నాయంత that is what we say peon category and sweeper category. అవి వదిలేస్తే క్లాస్ ఫోర్ ఎంప్లాయ్మెంట్ అంటాం మనం గవర్నమెంట్ భాషలో. అది వదిలేస్తే క్లరికల్ అండ్ ఆఫీసర్స్. క్లరికల్ కూడా ఏం తక్కువ కాదు. కొంతమంది క్లరికల్కి ఆఫీసర్గా రిక్రూట్ అయిన వాళ్ళ కన్నా కూడా ఎక్కువ నాలెడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు కొంచెం హార్డ్ వర్క్ చేయక క్లార్క్గా చేయరారు, వాళ్ళు హార్డ్ వర్క్ చేసి ఆఫీసర్గా చేయరు చేయరు That is the difference. ఈ రెండు స్ట్రీమ్స్. సో బేసిక్గా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి మనకి కావలసింది ఒకటి స్పీడు అండ్ యాక్యురసీ.
యాక్యురసీ.
ఇంకొక పది నిమిషాలు టైం, ఇంకొక నిమిషం టైం ఇచ్చినా కూడా ఇంకో పదివేల మంది క్వాలిఫై అవుతారు. ఒక్క నిమిషం టైం ఎక్స్ట్రా చేస్తే they know the answer, they are lack of time.
అవును, ల్యాక్ ఆఫ్ టైమా లేకుంటే they are not utilizing it అనేది.
And speed తక్కువ ఉంది, స్పీడ్ తక్కువ ఉంది.
ఆ.
అందుకే ఫస్ట్ టెస్ట్ is accuracy. నేను చాలా స్పీడ్గా చేస్తున్నా కానీ సగం తప్పులు అంటే there is no use. చేసిన దాంట్లో ఒక్క మిస్టేక్ ఉండకూడదు, అన్నీ కరెక్ట్ కావాలి. Number one, that is accuracy, అంటే రైట్ ఆన్సర్.
um. ఉమ్.
నంబర్ టూ, నీవు ఫాస్టెస్ట్ ఫింగర్ ఫాస్ట్ అని అంటుంటాం మనము, చాలా ఫాస్ట్గా చేయాలి.
అవును.
మరి దీనికి కావాల్సినంత ప్రాక్టీస్ చేయాలి. I also ఒక quote my personal example here. నేను నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇండియన్ బ్యాంక్ టెస్ట్ రాశాను.
ఉమ్.
ఇక్కడ మనకి హైదరాబాద్లో విశ్వేశ్వరయ్య భవన్ అనేసి ఖైరతాబాద్ ఖైరతాబాద్లో ఉంది.
ఖైరతాబాద్లో ఉంది.
మార్నింగ్ టెస్ట్ రాశాను, ఈవినింగ్ రిజల్ట్ పెడతాం నోటీస్ బోర్డులో అన్నారు.
ఉమ్.
I used to stay at Saidabad Colony.
Um.
This area is called Saifabad.
అవును. అవును.
డిఎఫ్ రెండే డిఫరెన్స్. నేను evening out of curiosity, I was just twenty years something like that age then. I came from all the way from Saidabad colony to to Saifabad on a pedal bike those days.
Saifabad. Okay.
And I was confident that my name is there, my name would be there, and my name is there.
హ్మ్.
Next నేనే ఇంటర్వ్యూ.
హ్మ్.
నేను అప్పట్లో ఎంఎస్సీ జియోఫిజిక్స్ చేసేవాడిని. సరే, ఇది వచ్చిన తర్వాత I discontinue that.
Geo physics వదిలేసి మీరు బ్యాంకింగ్‌లోకి వచ్చేసారు.
బ్యాంకింగ్లో చేరారు. జియో ఫిజిక్స్లో కూడా those days they are paying hundred fifty rupees stipend per month.
ఓకే.
It was with Russian collaboration.
హ్మ్.
One fifty those days was not a salary for many people.
హ్మ్. అవును కదా! అవును.
So బ్యాంక్లో initial salary those days was around four hundred rupees or something. For whatever these things I joined.
హ్మ్.
Subsequently I got in Bank of Maharashtra and Canara Bank.
హ్మ్.
అప్పటికే ఇక్కడ నాకు ఏడెనిమిది నెలలు సర్వీస్ అయిపోయింది కదా అనేసి నేను I did not shift the job again. So it was going on. నేనే కోచింగ్ సెంటర్కి వెళ్ళలేదమ్మా.
హ్మ్.
What I say is that A competitive examination అయినా కూడా, ఇంక్లూడింగ్ బ్యాంకింగ్, జనరల్గా అడిగేది ఏంటంటే ఒకటి ఇంగ్లీష్లో రీజనబుల్ కమాండ్ ఉండాలి. మీరు తెలుగు మీడియంలో చదివినప్పటికీ కూడా అది ఎక్స్క్యూజ్ కింద చెప్పొద్దు, నేను తెలుగు మీడియం సార్ అంటే తెలుగు మీడియం అయితే ఇంగ్లీష్ చదువుకోద్దని వాడు అన్నాడు.
ఉంది కదా సబ్జెక్టు.
సబ్జెక్ట్ ఒకటి ఉంది, అది సరిగా వినరు, పాస్ మార్క్ వస్తే చాలనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, రోజు ఆంగ్ల పత్రిక చదవాలి, అది చదివిన తర్వాత తెలుగు పత్రిక కూడా చదవాలి. అట్లా వన్ ఆర్ టూ ఇయర్స్ చదివితే ఫస్ట్ తెలుగులో చదవాలి, తర్వాత ఇంగ్లీష్లో. ఫస్ట్ తెలుగులో చదివితే ఏమవుతుందంటే మీకు విషయం తెలుస్తుంది, అదే ఇంగ్లీష్లో ఉంటుంది, అప్పుడు ఇంగ్లీష్ కంఫర్ట్ అవుతుంది.
హ్మ్.
ఇంగ్లీష్లో ఇనీషియల్ రిలక్టెన్స్ ఉన్నా కూడా over a period you will be comfortable with it.
So, అదో పెద్ద టఫ్ టాస్క్ అనుకుంటాం కానీ సింపుల్ టెక్నిక్ ఇది.
అరే అసలే హార్డ్ వర్క్ చేయకపోతే టఫ్ కాకపోతే ఏమవుతుంది అంటే ఇనీషియల్ రిలక్టెన్స్ ఉండకూడదు, ఇనీషియల్ యాక్సెప్టెన్స్ ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఎంత పెద్ద హైట్ ఉన్న కొండను ఎక్కాలన్నా కూడా ఓన్లీ ఫస్ట్ ఫస్ట్ స్టెప్ వేయాలి కదా.
ఫస్ట్ స్టెప్ ఎలా ఏస్తాం?
ఫస్ట్ స్టెప్ వేయకుండానే అదే చూసి భయపడి పక్కన ఉంటే ఎట్లా?
అవును.
కనుక nothing is impossible. But anyway ఎవరెవరి ఇంటెలిజెన్స్కి there is a limit.
హ్మ్.
వాళ్ళ పర్సనల్ ట్రేట్స్ అండ్ హ్యాబిట్స్ ప్రకారంగా కొంతమందికి బద్ధకం ఉంటుంది, ఇన్బిల్ట్ లెథార్జీ ఉంటుంది, అది దూరం చేసుకోవాలి. దీనికి పేరెంట్స్ హెల్ప్ చేయాలి. So nothing is impossible. In one phrase, in one sentence I say nothing is impossible, though it may be difficult, but everything is possible. అందరికీ అన్నీ పాసిబుల్ కాదు.
హ్మ్.
నీకేది పాసిబుల్ అవుతుందో నీ స్వాట్ వల్ల తెలుసుకో, నీకే జాబ్ కావాలనో నువ్వు నిర్ణయించుకో.
హ్మ్.
జనరల్గా మనకి రెండే రెండు స్ట్రీమ్స్ ప్రధానంగా, ఆర్ట్ ఒకటి, సైన్స్ ఒకటి.
హ్మ్. Science.
Or I say S T R E A M, science, technology and risk management. ఈ మధ్యలో రిస్క్ మేనేజ్మెంట్ రిలేటెడ్ జాబ్స్ చాలా ఉన్నాయి, risk assessment, risk.
హ్మ్.
So science, technology, risk, S T R E engineering, M management.
హ్మ్. హ్మ్.
M B A చేయాలి అందరూ. మీరు ఏ డిగ్రీ చేసినా ఏ పీజీ చేసినా కూడా M B A is a must qualification these days. అంటే how to manage the things అనేది మనకి తెలుస్తుంది. కనుక మన పొటెన్షియల్ని ఎప్పటికప్పుడు పెంచుకోవాలి. అప్ టైం ఎక్కువ ఉండాలి. What is up time?
హ్మ్.
పని చేస్తే అప్ టైం, ఊరికనే పని చేయకుండా కూర్చుంటే డౌన్ టైం. నిద్రపోవడము ఓకే. మార్నింగ్ ఎన్ని గంటలకు లేయాలి? ఇప్పుడున్న జనరేషన్ I don't know, ఆరు గంటల లోపల ఫైవ్ టు బ్రహ్మ ముహూర్తం వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్కి.
బ్రహ్మ ముహూర్తం అంటారు కదా! అవును.
పోనీ అది మనకి తట్టుకోలేము లేవలేమంటే కనీసం ఆరు లోపల ఫైవ్, నేను five to six five thirty six లోపల లేస్తాను. I have a ample time in the morning.
హ్మ్.
Nine nine thirty వరకు నేను నార్మల్గా బ్రేక్ఫాస్ట్ చేసి కానీ బయటికి పోను. To the extent possible I avoid outside food.
Food.
కానీ ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం ఇంటికి పోలేం కదా ఇంత పెద్ద సిటీలో. సో ఎక్కడో దగ్గర హెల్దీ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. Very rarely in hotels, otherwise ఇది మళ్ళీ నైట్కి ఇంటికి వెళ్ళేది, బయటికి వెళ్తే, లేకపోతే ఇంట్లోనే ఉంటాం. సో ఎర్లీ మార్నింగ్ లేవడం వలన ఫ్రెష్గా ఉంటుంది, మనకు టూ త్రీ అవర్స్ టైం కలిసి వస్తుంది. కానీ ఇప్పుడు present generation I don't know, వాళ్ళు రాత్రి ఎక్కువసేపు ఉండడము, మార్నింగ్ లేట్గా లేవడము అనే కాన్సెప్ట్ ఉన్నట్టుంది. మొన్న నేను తనికెళ్ళ భరణి, మనకేందంటే శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదని ఒకటి ఇది ఉంది.
తీర్థం కాదు.
మనకి మహేష్ బాబు కూల్ డ్రింక్ తాగితేనే మనం తాగాలని తెలుసు, లేకపోతే తాగకూడదని తెలియదు. కూల్ డ్రింక్స్ మంచివి కావు అని తెలీదు. Since my hero is drinking I should also, అంత మూర్ఖమైన మైండ్ సెట్లో we are travelling. We need to correct ourselves. Self modification, self correction యొక్క అవసరం చాలా ఉంది.
Thank you so much Rammohan.
Okay అమ్మా, నమస్తే. మీకు మీ ప్రేక్షకులకి నమస్తే.
Thank you sir. Thank you.